మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము ఒకటవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఈ పదిహేను రోజులు, దీన్ని పక్షము అంటారు. పదిహేను రోజుల్ని అంటే భాగము అని అర్థం. పక్షము అంటే భాగం అని, ఒక పక్క భాగం అని అర్థం. ఒక నెలలో రెండు పక్ష రెండు పక్షాలు ఉంటాయి, రెండు భాగాలు చేసినట్టయితే. అంచేత ఇక్కడ దీన్ని పూర్వపక్షము అంటారు. అంటే మొదటి మొదటి పక్షం రోజుల గురించి, ఈ పదిహేను రోజుల గురించి, నెల అంటే పది ముప్పై రోజులు కాబట్టి ముప్పై కానీ ముప్పై ఒకటి కానీ జరుగుతూ ఉంటుంది. ఒక్కొక్క నెల ఇరవై ఎనిమిది కానీ ఇరవై తొమ్మిది కానీ రావచ్చు. ఏదైనా ముప్పై అనేటటువంటిది ఒక ప్రామాణికంగా మనం స్వీకరిస్తూ ఉంటాం నెలకి. అటువంటి నెలలో సగం పదిహేను రోజులు కాబట్టి ఆ పక్ష ఫలితాలుగా మనం చెప్పుకోవడం జరుగుతుంది పదిహేను రోజుల యొక్క ఫలితాలని. ఇప్పుడు మనం ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పక్షంలో, అంటే ఈ పదిహేను రోజుల్లో గోచార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటాయనేది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకోబోతున్నాము. ఇందులో అతిశయోక్తులు కానీ, లేదా మిమ్మల్ని ఇంప్రెస్ చెయ్యాలి, లేకపోతే ఈ హెడ్డింగ్ చూసేసి మీరు ఖచ్చితంగా చదవాలి, నాకు ఇన్ని వ్యూస్ రావాలి, ఇంతమంది సబ్స్క్రైబర్స్ రావాలి అనేటటువంటి ఏ విధమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనే లేదు. మీరు సశాస్త్రీయమైనటువంటి విశ్లేషణ కావాలంటే చూస్తారు, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నేను సబ్స్క్రైబ్ చేసుకోవడం కోసం మిమ్మల్ని నేను బతిమాలక్కర్లేదు. ఇలా తప్పుడు కంప్లైంట్స్ అంటే హెడ్డింగ్లు పెట్టేటటువంటిది, ఆ ఆ హెడ్డింగ్కి లోపలుండే సబ్జెక్టుకి సంబంధం లేనటువంటి విషయాలు ఇందులో చెప్పబడవు. అలాగే కొన్ని గ్రహాలు బాగలేవు, అంత మాత్రాన మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి మీ చేత జపాలకనో హోమాలకనో లేకపోతే ఏదో ఒక మా మిత్రుడు ఒక ఆయన ఈ మధ్యకాలంలో చెప్పాడు, ఒక ఆయన చెప్పాడట అట్లా, ఎందుకంటే ఆయనకి ఏదో శుభ కొంచెం కుజ దోషం లాంటిది ఏదో ఉందట. అయితే అతని జాతకం మనకు రాలేదు, కానీ కుజ దోషం ఉందని ఆయన నిర్ధారణ చేశాడు. అది ఎంతవరకు యథార్థం అనేది ఆ భగవంతుడు తెలియాలి. మంచిదైతే మంచిదే, నిజంగా ఉంటే మరి మంచిదే చెప్పింది కూడా. అయితే దాని పరిష్కారం మాత్రం అంత అక్కర్లేదు. ఎందుకంటే తమిళనాడు వెళ్ళి తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామికి షణ్ముఖుడు అని పేరు ఆయనకి, ఆరు ఆరు పుణ్యక్షేత్రాలు పవిత్రమైనటువంటి, చాలా పవిత్రమైనటువంటి ఆరు పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. నాలుగు చూపిస్తున్నాను అనుకో, ఆరు. ఈ ఆరు పుణ్యక్షేత్రాల్ని ఒకసారి వెళ్ళి తిరిగేసి దండ దర్శనం చేసుకుని రమ్మన్నాడట.
ఇది అందరికీ సాధ్యపడుతుందండి. ఒక పేదవాడు ఉన్నాడు, ఒక భాష రానివాడు ఉన్నాడు, చదువుకోని వాడు ఎక్కడ ట్రైన్ ఎక్కాలో, ఎక్కడ ట్రైన్ దిగాలో, ఏ ఏ రూట్లో వెళ్ళాలో, వాడు అంతా గట్టిగా తిరిగితే ఆ ఆంధ్ర మన లేకపోతే తెలంగాణలోనూ పూర్తిగా కూడా తిరిగి ఉన్నటువంటి వ్యక్తి వేరే రాష్ట్రం పోయి ఎక్కడ తిరిగికొస్తాడండి? అతనికి ఆర్థిక పరిస్థితి ఉండాలి కదా. ఇవన్నీ ఆలోచించాలి మనం. ఇవి ఇట్లాంటి భయంకరమైనటువంటి శాస్త్రకారులు ఎప్పుడూ చెప్పలేదు. మనం ఇంటి దగ్గర కూర్చుని చేసుకునేటటువంటిది, లేదా ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుళ్ళోకి వెళ్ళి చేసుకునేటటువంటిది, దాన్ని కూడా ఎక్కువ ధనాన్ని ఖర్చు పెట్టి చేసుకునేటటువంటివి, ఎక్కువ ద్రవ్యం కష్ట ఖర్చు అవ్వకుండా చేసుకునేటటువంటి విధానాలు అనేకం అనేకం అనేక చెప్పబడిన శాస్త్రాల్లో. అట్లాగే అవి ఏవైతే ఉన్నాయో అవి సూక్ష్మంలో మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. డబ్బులు ఉన్నవాళ్ళు ఓకే, సంతోషం, ఖర్చు పెట్టుకోండి, విత్తం కొద్దీ వైభవం, ఓకే. ఇప్పుడు మనము ప్రప్రథమంగా ధనురాశి వారికి ఒకటవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పక్షం రోజులు, అంటే ఈ పదిహేను రోజులు గోచార ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటిది సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ధనురాశి వారికి తృతీయంలో రాహుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. తృతీయంలో రాహుగ్రహ సంచారము చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలని ఇస్తుంది. అంటే శుభప్రదమైన ఫలితాలు అంటే ఏ విధమైన ఫలితాలు అనేటి మనం తెలుసుకోవాలి అనుకున్నట్టయితే, ఇంట బయట, ఉద్యోగ స్థలాల్లో, వ్యాపార స్థలాలలో, మనిషి అన్నాక రోజు ఎన్నో ప్రదేశాల్లో తిరుగుతూ ఉంటాడు, ఎన్నో వ్యవహారాలు చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్కసారి మనం ఏదో బ్యాంక్ వెళ్ళాం, పని అవ్వదు, పదిహేను రోజులు తిరుగుతున్నాం, పని అవ్వదు, ఈ ఈ పదిహేను రోజులు వెళ్ళండి, వాడు పోయి మనకు సహకరిస్తాడు అక్కడ ఉన్న స్టాఫ్, టక్కన అయిపోతుంది. ఇట్లా ఇంత ఎప్పటి నుంచో పూర్తి కానిటువంటి అసంపూర్ణంగా ఉండిపోయినటువంటి పనులన్నీ కూడా మనం పూర్తి చేసుకోవటానికి ఒక మంచి అవకాశాన్ని రాహుగ్రహ తృతీయ సంచారం ద్వారా మనకి కలుగుతుంది. అలాగే చతుర్థ స్థానంలో శని యొక్క సంచారం జరుగుతోంది. ఈ శని యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే వీరికి అర్ధాష్టమ శని నడుస్తోంది. అర్ధాష్టమ శని అనే శని ముఖ్యంగా మూడు రకాలుగా చెడు బాగా ఎక్కువ. మూడు మూడు రాసు నిజానికి చెప్పాలంటే మూడు రాసుల్లో మాత్రమే గోచార శని యోగిస్తాడు. కానీ మూడు రకాలుగా ఉన్నటువంటిది బాగా దుష్ప్రభావాన్ని చూపిస్తాయి అని మనకి శాస్త్రం చెప్తోంది. అందులో ప్ర ప్రథమమైంది ఏంటంటే అర్ధాష్టమ శని. అష్టమ అంటే ఎనిమిది, అర్ధ అంటే అందులో సగం నాలుగు. ఈయన దీన్ని కంటక శని అంటారు. ముళ్ళు కాళ్ళు గుచ్చుకుంటే ఎంత బాధిస్తూ ఉంటుందో అంత బాధను కలగజేస్తాడు అని చెప్పేసి శాస్త్రం చెప్తోంది. ఎందుకంటే నాలుగో స్థానం అనేటటువంటిది సుఖస్థానం. ఆ సుఖస్థానానికి సంబంధించినటువంటి ఏంటంటే మనిషి ఇంటి ఇల్లు ఇల్లు సౌఖ్యం కానివ్వండి, గృహ సౌఖ్యం కానివ్వండి, వాహన సౌఖ్యం కానివ్వండి, భార్యా బిడ్డలతో సౌఖ్యంగా ఉండటం, సుఖంగా ఉండటం, భార్య అనుకూలంగా ఉండటం, పిల్లలు చెప్పిన మాట వినటం, ఈ విధమైనటువంటి ఏ సుఖానికైనా నోచుకోవాలి అంటే సుఖస్థానం మనకు బాగుండాలి, సుఖస్థానంలో శుభగ్రహాలు ఉండాలి. అటువంటి నాలుగో స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం వలన ఇవన్నీ కూడా మనకి దెబ్బతింటున్నాయి. అందుచేత అర్ధాష్టమ శనిని కంటక శని అన్నారు. ఆ విధంగా కంటక శని ప్రభావం ఈ విధంగా ఉంది. ఇకపోతే పంచమ స్థానంలో శుక్రుని యొక్క సంచారం చాలా శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. పంచమ స్థానంలో ఉన్న కారణంగా ఇక్కడ మనకి ఏదైనా గుళ్ళకి సంతానం మీద ముఖ్యంగా ప్ర మనకి ప్రభావం చూపిస్తూ ఉంటాడు. వాళ్ళు చదువులో ముందుగా ఉంటారు, అందరికంటే జమ్ముగా ఉంటారు. అలాగే ఈ లలిత కళలు అనేటటువంటివి పూర్వపుణ్యం అంటారు దీన్ని, ఐదో స్థానాన్ని. ఈ లలిత కళలు అనేటటువంటి దైవతత్వం, ఇవి మనిషి ఎవరు అనుకుని సాధించేవి కొంతవరకే, కానీ దైవదత్తమైనటువంటి వాటి పూర్తిగా రాణిస్తాడు అన్నది దైవ దైవం వల్ల ఇవ్వబడ్డాయి. వాటికి మనం సాన పట్టుకోవాలి. సంగీతం కావచ్చు, సాహిత్యం కావచ్చు, నృత్యం కావచ్చు, శిల్పం కావచ్చు, చిత్రలేఖనం కావచ్చు, ఇవన్నీ దైవదత్తాలు. వాటిని మనం సాన పడితే బాగా రాణిస్తాయన్నమాట. ఈ విధంగా పంచమ స్థానంలో శుక్రుడు ఉన్నటువంటి వారికి ఈ లలిత కళలో ప్రవేశం కానీ ప్రావీణ్యం కానీ అదే వృత్తిగా కానీ ప్రవృత్తిగా కానీ ఉన్నటువంటి వారికి చాలా శుభాలు కలిగించేటటువంటి పరిస్థితి మనకి ఇక్కడ శుక్రుడి ద్వారా కలుగుతోంది. అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి, టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వారికి కూడా అత్యంత ఆనుకూల్యమైనటువంటి ఫలితాలను శుక్రుడు ఈ పదిహేను రోజులు ఇవ్వబోతున్నారు. అది గమనించుకోండి. ఇకపోతే రవి యొక్క సంచారము ఆరు ఏడు స్థానాలు, రెండు స్థానాల్లో సంచారం జరుగుతోంది. పద్నాలుగు రోజుల పాటు రవి ఆరో స్థానంలో చాలా యోగ్యమైనటువంటి ప్రదేశంలో ఆయన ఉన్నారు. ఆరోగ్యం బాగుంటుంది, రుణాలు పుడతాయి. ఎవరికైనా మనం రుణం ఇవ్వాల్సి ఉంటే తీర్చేస్తాం. మొత్తం మీద డబ్బు కావాలన్నా తీర్చేయాలన్నా ఏదైనా సరే మొత్తం మీద మీకు ఈ పదిహేను రోజుల్లో రుణం, పద్నాలుగు రోజుల్లో ఈ రుణం అంటే ధనానికి సంబంధించినటువంటి ఇబ్బంది రాదు. ఇకపోతే ఏడు ఒక్క రోజు మాత్రం ఉన్నది, అది కొంచెం దాని ప్రభావం చూపిస్తుంది. సప్తమ స్థానం కాబట్టి భార్య పిల్లల మీద కొంచెం, భార్య మీద ముఖ్యంగా మనకి ఆవిడకి కొంచెం ఏదో మాట తేడా రావచ్చు. అలాగే జాయింట్ వ్యాపారం చేసేవారి మీద ఒక్కరోజే కాబట్టి పెద్దగా మనం పరిగణలో తీసుకోక్కర్లేదు అంటే తీసుకోక్కర్లేదు, ఒక్క నిమిషం కూడా చాలు కాబట్టి తీసుకోవాలంటే తీసుకోవాలి. ఈ విధంగా ఉంటుంది. ఇక బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే ఆరు ఏడు స్థానాలు, రెండు స్థానాల్లో సంచారం చేస్తున్నారు. ఆరవ స్థానంలో ఆరు రోజులు, ఏడవ స్థానంలో తొమ్మిది రోజులు సంచారం చేస్తున్నారు. కాబట్టి ఈ పదిహేను రోజులు కూడా ఆయన మీకు అత్యంత అనుకూలమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తున్నారు. ఆరోగ్య విషయంలో కానివ్వండి, డబ్బుల విషయంలో కానివ్వండి, భార్యాభర్తల విషయంలో కానివ్వండి, వ్యాపార జాయింట్ వ్యాపారంలో కూడా అన్ని రకాలుగా కూడా మీకు బుధుడు పూర్తి అనుకూలురు. ఇకపోతే ఏడవ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. ఈ ఏడవ స్థానంలో గురువు యొక్క సంచారం కూడా చాలా శుభప్రదమైనటువంటిది. భార్యాభర్తల మధ్యన అన్యోన్యతే కాకుండా పెళ్లి కానిటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా కొంత చాలా వరకు కాలమాన పరిస్థితులు మారాయనుకోండి. మానవ అసలు మానవులకు కాదు దేవతలకు కూడా ఉండనటువంటి కోరికలన్నీ అటు అబ్బాయిలకి ఉన్నాయి, ఇటు అమ్మాయిలకి ఉన్నాయి. కాబట్టి కారణాలు మనం చెప్పలేము. కానీ చాలా వరకు గురు యొక్క ప్రభావం సప్తమంలో ఉన్న కారణంగా అమ్మాయికి అబ్బాయి నచ్చాడనో, అబ్బాయికి అమ్మాయి నచ్చాడనో, లేదా కొంతమందికి వివాహం అయి నిశ్చితార్థం తీసుకోవటం, వివాహం జరిగిపోవటం, ఇట్లాంటి అవకాశాలు కూడా మనకి ఇక్కడ ఈ సప్తమ స్థాన గోచార గురువు యొక్క ప్రభావం వల్ల జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ మొత్తం ఇది కూడా మనం కరెక్ట్గా చెప్పలేమండి. అంటే తొమ్మిదో తారీఖు నుంచి మళ్ళీ గురుగ్రహం యొక్క మళ్ళీ గురుమూఢం ప్రారంభమవుతోంది కాబట్టి అవతల మళ్ళీ తొమ్మిదో తారీఖు లోపల జరగచ్చు, కానీ తొమ్మిది దాటాక గురుమూఢం వచ్చాక మాత్రం జరగవండి. ఇది ఒకటి గమనించుకోవాల్సినటువంటి విషయము. ఇక అష్టమ నవమ రెండు స్థానాల్లో కుజగ్రహం యొక్క సంచారం జరుగుతోంది. ఈ రెండు కూడా మనకి ఏ విధమైన శుభప్రదమైన ఫలితాలు ఇవ్వజాలవండి. ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు ఏదో పెద్ద కష్టము, అవమానాలు, దుఃఖాలు, అవమానాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కొన్ని కొంతమందికి హఠాన్మరణాలు కూడా జరిగే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. హఠాత్తుగా ధననష్టం కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఏ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి కుజుని వల్ల కలిగితే, కేతు వల్ల కూడా ఇంచుమించుగా భాగ్యస్థానంలో కేతు కూడా యోగించజాలడండి. కుజుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తున్నాడో కేతు కూడా అదే విధమైన ఫలితాలు ఇస్తాడు మీకు. అక్కడ అక్కడ కేతు కుజువత్ అని మన శాస్త్రం కూడా చెప్పింది. అంచేత వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారు. సరే, మొత్తం మీద కేతు కూడా మనకి పదిహేను రోజుల్లో మనం ఆయన దగ్గర నుంచి శుభప్రదమైన ఫలితాలు ఆశించడానికి లేవు. కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ ఉన్నాయి. సర్వసామాన్యం శుభ అశుభాలు ఆ నవగ్రహాలకి కానీ నవగ్రహాలకి సంబంధించి పెద్దలు ఎంతోమంది ఎన్నో చెప్పారు, అవి కానీ పాటించండి, అన్ని శుభాలు పొందండి. శుభం భూయాత్.